గుంటూరు నుంచి హైదరాబాద్ సికింద్రాబాద్ వెళ్ళవలసినటువంటి ట్రైన్లో అఘాయిత్యానికి పాల్పడ్డాడు ఓ యువకుడు. ఒంటరిగా ఉన్నటువంటి మహిళను చూసి అక్కడ ఉన్నటువంటి బ్యాగ్ను, తనకున్నటువంటి హ్యా హ్యాండ్ బ్యాగ్ను కావచ్చు, నగలు ఉన్నటువంటి అమ్మాయిని కూడా అఘాయిత్యానికి పాల్పడి కత్తితో బెదిరించాడని చెప్తోంది మహిళ. నేరుగా తన దగ్గరకు వచ్చి ఎవరు లేని సమయంలో కత్తితో పొడిచినట్టుగా ప్రయత్నించి తన దగ్గర ఉన్నటువంటి హ్యాండ్ బ్యాగ్ కావచ్చు, సెల్ ఫోన్ లాంటి గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా దొంగిలించే ప్రయత్నం చేశాడు. అది సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఎవరు లేని సమయంలో పెద్దకూర్పాడు అనే స్టేషన్లో కూడా దిగి పారిపోయినట్టు దుండగుడు. విషయం తెలుసుకున్నటువంటి జీఆర్పీ పోలీసులు తను నేరుగా చెర్లపల్లి అంటే సికింద్రాబాద్ రావాల్సినటువంటి ట్రైన్ చెర్లపల్లిలో హాల్టింగ్ ఇవ్వగా అక్కడ జీఆర్పీ పోలీసు కావచ్చు, ఆర్పీఎఫ్ సిబ్బందికి చెప్పి కంప్లైంట్ బుక్ చేశారు. కంప్లైంట్ బుక్ చేసుకున్నటువంటి పోలీసులంతా కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులను నిఘా సీసీ కెమెరాలు ఎక్కడైనా ఉన్నాయా, లేదంటే తనకు జరిగినటువంటి అన్యాయం ఏంది, లేదంటే తను దొంగిలించినటువంటి హ్యాండ్ బ్యాగ్తో పాటు సెల్ ఫోన్ లేదంటే ఇతర గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమన్నా బంగారు ఆభరణాలు ఇంకేమైనా ఉన్నాయా అంటూ కూడా వెలికి చూసేటువంటి ప్రయత్నం చేస్తారు. మరి ముఖ్యంగా ఈ యొక్క గుంటూరు నుంచి రావాల్సినటువంటి ట్రైన్లు కొన్ని ప్రాంతాలు అంటే ఏదైతే చిన్న చిన్న స్టేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఎక్కడ కూడా ప్రజలు ఎక్కువ ఎక్కరు. దాదాపు ఒంటరిగా ఉన్నా లేదంటే ఎవరు లేకున్న సమయంలో ట్రైన్లు ఎక్కకూడదని చెప్పేసి ఎన్నో సార్లు చెప్పినా సరే అక్కడ ఉన్న దుండగులు కావచ్చు, అక్కడ అఘాయిత్యానికి రోజు రోజుకు పాల్పడుతున్నారని చెప్పేసి అక్కడ ఉన్న జీఆర్పీ పోలీసులు కావచ్చు, ఆర్పీఎఫ్ సిబ్బంది అంతా కూడా చెప్తున్నాయి. రాష్ట్ర బలగాల్లో సాయంలో ఉన్నటువంటి ఆ పోలీసు ఎవరో ఒక ఆర్పీఎఫ్ డ్యూటీ వేసి అక్కడ ఉన్నటువంటి దాన్ని రక్షించేలా చర్యలు తీసుకోవాలంటూ లోకల్ పోలీసులు చెప్తున్నప్పటికీ రోజుకో విషయం కావచ్చు, రోజుకో ఘటన, ఇదే కొత్త కాదంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు నిఘా నేత్రంలో సీసీ కెమెరాలు పెట్టించి మరీ పర్యవేక్షణలో ఉంచిన ఆ సీసీ కెమెరాలు కూడా ధ్వంసం చేసి మరీ ఆ అఘాయిత్యం కావచ్చు, అక్కడ నుండి పాల్పడుతున్నటువంటి దుండగులను మేము వెంటనే అరెస్ట్ చేశామంటూ లోకల్ పోలీసులు చెప్తున్నా. ఈ రోజు ఈ మహిళకు జరిగినటువంటి అన్యాయం అంటే ఈ అమ్మ బ్యాగులు లేదంటే ఫోన్లు తనకున్నటువంటి గోల్డ్ చైన్స్ ఇచ్చేసిన తర్వాత కూడా అఘాయిత్యానికి కనుక పాల్పడితే తనకున్నటువంటి రక్షించే వారు ఎవరు కరువయ్యారా లేదంటే ఇంకేమన్నా ఇబ్బంది పడుతున్నట్లుగా కూడా ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు ఆలోచించాలి. మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో వెళ్ళేటువంటి మహిళలు కావచ్చు, లేదంటే డే టైంలో ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు ఒక అలుసుగా చూసుకున్నటువంటి దుండగులకు సరైన సరైన చట్టపరమైనటువంటి శిక్ష విధించాలంటూ కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.